నమస్కారం శంకరన్న.
నమస్తే సరిసేబా.
బాగున్నారా?
మా నంబర్ లక్షణంగా ఉన్నారంతా మా కార్యకర్తలు మేమంతా. మీరు కూడా
ఆ, మీ పార్టీ మీ పార్టీ విజయదుందుబి మోగించింది.
మోగిస్తుందని ముందుగానే ఊహించిండేదే.
ఊహించిండేదే అంటారా?
అంతే కదా.
ఉమ్. ఇప్పుడు ఇదంతా ప్రజా వ్యతిరేక ఓటు అంటారా, లేదంటే సంక్షేమంగా సం- రాష్ట్ర అభివృద్ధి కోసం పన్నాయా, సంక్షేమం చూసి పన్నాయా, ఎట్టెట పన్నాయి?
సంక్షేమం జరిగినా కూడా అది దానికి అర్థం పర్థం లేని సంక్షేమం జరిగింది.
ఉమ్, ఉమ్,
సంక్షేమం అంటే ప్రతి కుటుంబానికి మేమేదో ఇస్తాను, పదివేలు ఇస్తాను, పద్దెనిమిది వేలు ఇస్తాను, పదమూడు వేలు ఇస్తాను, అమ్మఒడి అంట, తర్వాత భరోసా అంట అని రకరకాల పేర్లతో ఏమో వేయడం వాస్తవమే.
ఉమ్, ఉమ్,
కానీ అదే అదే అట్ the same time ఏం చేసినారంటే ప్రతి కుటుంబం నుంచి కూడా అంత రెండింతలు లాగినాడు వెనక్కి.
ఉమ్, ఉమ్. అవునులే.
అంత రెండింతలు కూడా ఓ కుటుంబానికి సంవత్సరానికి ఒకవేళ పథకాల పేరుతో నలభై వేలు యాభై వేలు వచ్చిండొచ్చు ఒకవేళ కొన్ని పథకాల వాళ్ళ ఎలిజిబుల్ ప్రకారం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఒక ఇంట్లో ఆ రేట్లు పెరగడం కానీ, కరెంటు ఛార్జీలు కానీ, తర్వాత లాస్ట్కు చెత్త పన్ను కూడా వేసిన పరిస్థితి ఏర్పడింది ఈ రాష్ట్రంలో.
ఉమ్, ఉమ్, ఉమ్. చెత్త పన్ను, ఆ చెత్త పన్ను గురించి మాట్లాడుకోవడం కానీ మనం బా- బాగుండదేమో అనుకుంటానా?
అంత నీచంగా ఎప్పుడు జరగలేదు గత గతంలో కూడా.
ఆ, ఆ.
అట్లాంటివన్నీ బేరీజ్ చేసుకొని తర్వాత ప్రతి ఒక్కటి రేటు పెరిగిపోయింది, అది అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్.
మందు రేటు పెరిగిపోయా, ఇసుక దొరకలే, బేల్దారులు ఏడ్సిరి పాపం, కాంట్రాక్టర్లు ఏడ్సిరే, బిల్డర్లు ఏడ్సిరే.
<laughs> ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ఈ ఒక్క ఈ వర్గం మైనస్లో లేదనుకోకుండా
అంటే వాళ్ళ సంక్షేమం చూసి ఆ, మాకు మహిళలు ఎక్కువ శాతం మంది ఓటేస్తారని వాళ్ళు అనుకున్నారు.
మహిళలు వేసినారు. మహిళలు బ్రహ్మాండంగా తెలుగుదేశానికి బ్రహ్మరథం పట్టినారు.
ఉమ్.
వాళ్ళు వాళ్ళు వేసి అమ్మబడి నాయనబడి ఏం చూడలే.
ఇప్పుడు కదిరి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తెలుగుదేశం అభ్యర్థి కందికుంట ప్రసాద్ గారు ఎన్ని ఓట్లతో గెలిచారు?
ఆరు వేల చిల్లర పైసలు కోటతో గెలిచినాడు.
ఆరు వేల చిల్లర ఓట్లతో గెలిచారు.
అది బ్రహ్మాండం మంచి మెజారిటీ. ఎందుకంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రతి ఇంటికి ప్రతి ఓటర్కు నైంటీ నైన్ పర్సెంట్ మేము పనిచేసినాము, డబ్బులు రెండు వేల రూపాయలతో డబ్బులు వచ్చినామని చెప్పేసి చాలా ధీమాగా ఉండారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ డబ్బులకు ఏమాత్రం ఓట్లు వేయరు.
ఉమ్, ఉమ్,
అభివృద్ధిని కానీ, నాయకత్వ లక్షణాలు కానీ, స్థానిక సంస్థల్లో పనిచేసినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, తర్వాత ఎమ్మెల్యేస్ కానీ, ఎం ఎంపీలు కానీ, అలాగే మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ అందరి పనితీరు బేరీజ్ చేసుకొని ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో, ప్రతి పల్లెలో కూడా భారీ మెజార్టీతో రావడం జరిగింది.
ఉమ్. మీరు గ్రామం అన్నారు కాబట్టి నేను ఒకటి సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్పాలా కరెక్ట్గా?
చెప్పండి.
ఇప్పుడు మీది పెద్దనారపల్లి గ్రామం.
అవు అవు
మీ పెద్దనారపల్లి గ్రామ పంచాయతీ నుండి ఎన్ని ఓట్లు మెజార్టీ పోయినాయి టీడీపీకి?
ఇప్పుడు వచ్చేసి నూట ఇరవై మూడు ఓట్లు మెజార్టీతో మేము గెలిచినాం.
ఉమ్,
గతాన్ని చూసుకుంటే రెండు వేల ఆరులో ఆరు వందల పైసలుకుతో మా వర్గం వల్లే, అంటే అప్పుడు కాంగ్రెస్ ఆ వర్గం వల్ల ఆరు వందల యాభై పైసలుకుతో మేము సర్పంచ్గా గెలిపించుకున్నాం.
ఉమ్, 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 ఉమ్. వైఎస్ఆర్ కాంగ్రెస్. ఉమ్,
అట్లాగే రెండు వేల పదమూడులో కూడా ఆరు వందల అరవై మూడు ఓట్లతో మేము సర్పంచ్ని గెలిపించుకున్నాం.
ఉమ్, ఉమ్,
అలాగే సేమ్ రెండు వేల పద్నాలుగులో అత్తర్ శాంతభాష గారిని అట్లే గెలిపించినాం.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిదిలో సిద్ధార్థ సార్ కూడా ఆరు వందల యాభై తొమ్మిది మెజార్టీ వచ్చింది,
ఆ రెండు వేల పంతొమ్మిదిలో తలుపుల మండలం ఎంత వచ్చింది మొత్తం?
ఐదు వేల నూట అరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి.
ఇప్పుడు ఎంత వచ్చింది?
ఇప్పుడు వచ్చేసి ఐదు వందల నలభై ఏడు ఓట్లు వచ్చింది నికరం కరెక్ట్గా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ పెద్దనాపల్లి పంచాయతీ తీసుకుంటే ఈసారి మేము మా వర్గం అట్లా ఉండేది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇక్కడ వైఎస్ఆర్ పార్టీలో మేము మేము మన మా కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు అందరం కలిసి కష్టం చేయడము, దానికి ఎంత సేవ చేసినాము.
ఉమ్. ఉమ్. ఓకే.
కానీ దానికి ఫలిత ఫలితంగా పూర్తి ఏమాత్రం మాకు గౌరవం లేని ఉద్దేశంతో చాలామంది మేము పార్టీ ఇడిచి తెలుగుదేశం పార్టీ చేరడం జరిగింది.
ఉమ్.
తెలుగుదేశం పార్టీలో చేరడం కూడా మేము తెలుగుదేశం పార్టీనే కాకోకుండా ముఖ్యంగా కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎన్నెముక పేదల కోసం, నిరుపేదల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం తన కుటుంబాన్ని పణంగా పెట్టి ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆయన ఆయనకు కుటుంబం లేదు, ఆయన ఆయన భార్య ఇద్దరే, వాళ్ళిద్దరూ కలిసి ఇన్ని కుటుంబాల కోసం సర్వీస్ చేసేది కూడా చూస్తూ వచ్చినాం.
ఉమ్. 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 ఉమ్.
లాస్ట్గా ఆయన మమ్మల్ని పిలవడం, మేము కూడా పో సంతోషంగా ఆ పార్టీకి పోవడం, గత డిసెంబర్ పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చేరి వచ్చినాం.
ఉమ్.
చేరి వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ పార్టీని బాగా బలోపేతం చేసుకున్నాం. అట్లనే ప్రతి మండలంలో కూడా ఈ విధంగానే అందరూ కూడా చాలామంది చేరినారు ఆయన నాయకత్వం చూసి.
ఉమ్.
తర్వాత ముఖ్యంగా ఈ వైసీపీ పార్టీ చేసే ఆకృత్యాలు, ఆగడాలు, అక్రమాలు, దొంగ కేసులు అతి దారుణంగా మనసును హీనంగా చూసుకునేటువంటి పరిస్థితి చూసే ఉన్నాం.
ఉమ్.
కాబట్టి దానికంతా ఇదిగా ఈరోజు ఇంత మెజార్టీలు రావడం కూడా చూస్తున్నాం.
గెలిచినారు, చాలా సంతోషము.
చాలా సంతోషం. తర్వాత ఈ గెలుపుకు మాత్రము
ఈ గెలుపుకు ప్రజలందరూ సహకరించినారు.
ప్రజలే ప్రజలతో
మన ఈ పెద్దన్నవారిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి ఏం ఏమన్నా కానీ సమస్య వచ్చినా కానీ కరెక్ట్ కరెక్టే.
ఇది ఎవరు కూడా ఇది ఎవరు కూడా నమ్మని పరిస్థితులు మాకు కూడా ప్రసాద్ అన్న కూడా ఒక్క ఓటు మీరు తెచ్చినా కూడా సంతోషం అని మాకు ఎన్నో మాటలు కూడా చెప్పినాడు. ఒక ఓటు కాదన్నా ఖచ్చితంగా నూట యాభై ఓటు ఖచ్చితంగా తగ్గకుండా మేము తెస్తామని కూడా మాట ఇచ్చినాం. నిన్నటి వరకు కూడా దాని మీదనే కూడా రకరకాలుగా జరిగినాయి. కాకపోతే మాకు ఇరవై ఏడు ఓట్లు తగ్గినాయి. ఆ తగ్గింది కూడా ఈ రోజు మాకు ఫలితాలు వచ్చిన వెంటనే కూడా మాకు ఎక్కడ తగ్గింది కూడా అర్థమైపోయింది. ఈ ఏమవుతుందంటే ఈ ప్రలోభాలతో కొంచెం పొరపాటు జరిగినాయి.
అవును.
భవిష్యత్తులో మేము ఏదైనా చెప్తే దానికే కట్టుబడే విధంగా కూడా మేము ఖచ్చితంగా మాట తీసుకొని అదే విధంగా ముందుకు పోతాం. అట్లాగే తలపల మండలం కూడా ఐదు వందల నుంచి వెయ్యి వరకు మాకు మెజార్టీ వస్తుందని అని చెప్పి కూడా మేము ప్రసాద్ అన్నకు ముందుగానే మాట ఇచ్చినాం ఎలక్షన్ అయిపోయిన తర్వాత.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా చాలామంది రకరకాలు చెప్పినారు, తెలుగుదేశానికి నాలుగు వేలు వస్తాయి, మూడు వేలు వస్తాయి అనేదో, లేకపోతే వైసీపీలో నాలుగు వేలు వస్తాయి అనేదో, ఎవరైనా చెప్పినా మేము ఇదే మాట కట్టుబడినాం.
ఉమ్.
మేము ఎట్లయితే జరిగినాయో దాని ప్రకారం ఖచ్చితంగా నడిచింది ఇక్కడ. ఖచ్చితంగా ప్రతి ఓటరు కూడా మాకు ఎక్కడ వేసినారని కూడా తెలిసే తెలిసే విధంగానే మాకు ఖచ్చితంగా కనుసన్నలో ఉన్నారు పాపం వాళ్ళు. కాబట్టి మమ్మల్ని నమ్మిన ఓటు కదిరి నియోజకవర్గంలో కానీ, తలపనడంలో కానీ, పెద్దమ్మపల్లి పంచాయతీ కానీ, ఎక్కడన్నా కానీ కార్యకర్తలు నమ్మిన ఓటర్స్కి కానీ, అలాగే పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ ఎప్పుడు కూడా ఆయన వెన్నంటే ఉంటాడు. ఆయనకు తోడుగా చంద్రబాబు నాయుడు నాయకత్వం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ ఆ యొక్క నాయకత్వంలో అందరం కూడా పనిచేయడానికి, అందరికీ సర్వీస్ చేయడానికి మేము కక్షల కార్పణ్యాలు వైఎస్ఆర్ పార్టీతోనే మేము ముందుకు పోయే ప్రసక్తే లేదు, అది జరగదు అసలు. ఖచ్చితంగా వాళ్ళు మాట ఏం చెప్పినారంటే
అంటే తెలుగుదేశం పార్టీ అంటేనే క- ఇది మ, క్రమశిక్షణకు మారుపేరు.
అది తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణ మారిపోయారు. తర్వాత ఇంత వైషమ్యాలు పెట్టడం, ఇంత ఈ విధంగా మనకు వేయలేదు ఓట్లు అని చెప్పేసి వాళ్ళని హీనంగా చూసుకోవడం, వాళ్ళ మీద కక్ష సాధింపు చర్య చేయడం దానికి పూర్తిగా పార్టీ చేసింది.
ఉమ్, ఉమ్,
కాబట్టి అట్లా ఉండదు దీంట్లో ఖచ్చితంగా. ఒకవేళ మా పార్టీ కార్యకర్తలు మేము ఖచ్చితంగా కాపాడుకునే విధంగా చూసుకుంటూ అవతలను కూడా ఈ న్యాయంగా ఎట్ట పోవాలో అట్ట పోతూ ఉంటుంది పరిపాలన, ఇబ్బంది లేదు.
అంతే.
అలాగే ఈ పంచాయతీలు కూడా మాకు నిజంగా నూట ఇరవై మూడు ఓట్లు ఇవ్వడం, ఇక్కడ కార్యకర్తలు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి మమ్మల్ని నమ్మి వచ్చిన కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా సంబంధించిన పేరు పేరున కూడా అన్ని కులాలు కూడా ఇక్కడ మా సామాజిక వర్గం అయితేనేమి, తర్వాత దూదేకుల కులం అయితేనేమి, వడ్డెర కులస్తులు అయితేనేమి, గొల్ల కులస్తులు అయితేనేమి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనుకోకుండా అన్ని కులాలు కూడా బ్రహ్మాండంగా మాకు బ్రహ్మరథం బట్టి ఆరు వందల యాభై తొమ్మిది ఓట్లు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో సిద్ధార్థ సార్కు వచ్చిన మెజార్టీని అంతా పక్కన పెట్టి అవన్నీ పూడ్చుకుంటూ ఈరోజు నూట ఇరవై మూడు ఓట్లతో తెలుగుదేశం పార్టీ గెలవడం అనేది అది ఒక విధంగా అసాధ్యమైన పని. కాకపోతే మేము పేదోళ్ళ పక్షాన ఉన్నాం, మేము పేదోళ్ళగానే ఉన్నాం. కానీ మా మీద ఎంతో వాళ్ళు రెండు వేలు లెక్క అర్ధరాత్రి పంచడం, లైన్లలో పంచడం, క్యూలో ఓటర్స్ క్యూలో కూడా పంచినారు అన్నమాట లాస్ట్కి.
హ్మ్.
అదంతా చూస్తుంటే నిజంగా చాలా ఘోరంగా ఉంది.
హ్మ్.
అట్ the same time మాకు ఏమైందంటే ఇక్కడ ఈ ఇక్కడ మాకు మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ఎంతోమంది కందికుంట వెంకటప్రసాద్ నాయకత్వం చేరడంలో భాగంగా మాజీ ఎంపీపీలు అయినటువంటి విజయారెడ్డి అన్న కానీ మనోహర్ రెడ్డి అన్న కానీ చేరడం, మా తోడుతో ఎంతోమంది చాలామంది చేరడం, వీళ్ళందరి సహకారంతో అందరి టీములతో అందరి అనుచర
దాదాపు ఒక తలుపుల మండలం కాక మీరు మిగతా మండలాలు కానీ చేర్పించినట్టున్నారు.
చేసినాం మనకి. ఎందుకంటే గతంలో అక్కడక్కడ మండలాలు తిరిగినాం కాబట్టి కొంతవరకు చేరినారు, పరిచయాలు ఉన్నారు కాబట్టి గార్లపెంట కానీ ఎన్పి కుంట కానీ తర్వాత అట్లే కదిరి రూరల్లో కానీ నల్జూరు మండలం కూడా కొంతమంది చేర్చుకున్నాం.
అక్కడక్కడ పరిచయాలు ఉన్నాయి కాబట్టి. హ్మ్.
కాబట్టి చేరేది అట్లుంది. ఎట్లంటే అదంతా కూడా ఒకరిని చూసి ఒకరు ఇక్కడ బలంగా. ముఖ్యం కారణం ఏంటంటే దీనికి కారణం కందికుంట వెంకటప్రసాద్ అని కదిరి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం చేరడానికి కారణం. కాబట్టి ఇంతమంది పెద్దవాళ్ళు రావడం మాకు.